ఓం శ్రీ మాత్రే నమః. వాడవాడల సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి, వీక్షించండి. ఓం శక్తి భక్తి ఛానల్ వీక్షకులందరికీ కూడా ముందుగా ఆది పరాశక్తి ఆశీస్సులు ఉండాలని నేను ఈ సంక్రాంతి వేళ కోరుకుంటున్నానండి. తరువాత అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ అందరికీ కూడా మంచి చేకూరాలి అని మనస్ఫూర్తిగా నేను ఆ దేవదేవి ఆ మహేశ్వరిని వేడుకుంటున్నానండి. చూసారా, సంక్రాంతి వేడుకలు వాడవాడలా అంగరంగ వైభవంగా సాగుతూ ఉన్నాయండి. సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది ముందుగా ముగ్గులు. నేను కూడా మా ఇంటికాడ టెడ్డీని, ఫ్లాష్ మ్యాన్ని, ఈ కోతిని కూడా వేసాను చూడండి. కలర్స్లో ఎంత చక్కగా ఉన్నారో ఈ ఫ్లాష్ మ్యాను, టెడ్డీ వీళ్ళందరూ కూడా బాగున్నారు కదా. అలాగే తర్వాత నెమలి, వయ్యారి నెమలి, వయ్యారి బామాని హంస నడక అంటారు చూసారా. నెమలి నడిచే నడక అనేది వయ్యారంగా ఉంటుంది, వంపులు తిరుగుతూ ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉందండి. ఈ చెట్టు మీద వాలినటువంటి నెమలి ఎంత చక్కగా ఒదిగిపోయిందో చూశారుగా. అలాగే వాడవాడల సంక్రాంతి సంబరాలు అనేవి అంగరంగ వైభవంగా సాగుతున్నాయండి. అలాగే గాలిపటాలు ఎగరవేయటము, కోళ్ల పందాలు చూడండి, కోడి పందాలు కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఎంత చక్కగా జరుగుతూ ఉన్నాయో చూసారా. సంక్రాంతి అంటేనే ఒక పండగ వాతావరణం అన్నమాట. ఈ పండగ వాతావరణం అంతా కూడా మనకు లభించేది పల్లెటూరులో మాత్రమే. అందుకే ఏ పండగకి రానటువంటి టౌన్ వాసులు అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ రోజున టౌన్ నుంచి పల్లెటూరుకి అనేది వచ్చేస్తూ ఉంటారండి. వాళ్ళ వాళ్ళ చుట్టాల ఇళ్ళకి వచ్చి ఈ పండగ 3 రోజులు 4 రోజులు గడుపుతారు. చూసారా ఎంత చక్కగా వేస్తూ ఉన్నారో, అవి కూడా ఎంత చక్కగా చేస్తూ ఉన్నాయో చూసారా. చాలా చోట్ల నగదు డబ్బులు మారుతూ ఉంటాయి. దీంతోపాటు మిగతా అన్నీ కూడా పేకాటని, గుండాటని, లోపల బయట అని ఇలాంటి గేమ్స్ కూడా చాలా చాలా కండక్ట్ చేస్తూ ఉన్నారండి. దీంతోపాటు కొన్ని చోట్ల గాలిపటాలు ఎగరవేయటం అనేది కూడా జరుగుతూ ఉంది. చూసారా, గాలిపటాలు కూడా ఉన్నాయి. కోడి పందాలని నేను మీకు చూపిస్తున్నాను. సంక్రాంతి సంబరాలు అనేవి మా ఇంటి దగ్గర కూడా ఈ విధంగా జరిగాయండి. చూసారా, మీరు కూడా ఒకవేళ చూడలేకుండా ఉన్నట్టయితే కనుక ఈ వీడియోలో చూసి మీరు కూడా చూడండి. అలాగే సంక్రాంతి అనేది రైతుల పండుగ. రైతులకు ముఖ్యంగా ప్రాణాధారాన్ని అందించేవాడు సూర్యుడు, తరువాత భూమాత. ఆ సూర్యుడిని భూమాతను ఏకకాలంలో పూజించేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ. అలాగే రేపు కనుమ రోజున ఎటువంటి కార్యక్రమాలు చేపడతారో కూడా నేను మీకు తెలియజేస్తాను. అందరూ కూడా సూర్యుడికి నమస్కారం చేయటం అనేది మర్చిపోవద్దు. ఎందుకంటే మనం తినే ఆహారం మన నోటి దాకా రావటానికి ఆయన లేకపోతే మొక్క అనేది తయారు చేయలేదండి. అందరికీ కూడా thanks for watching. Sankranti శుభాకాంక్షలు.